నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుంది. చాలా మంది చాలా మాటలు అన్నారు, నువ్వు సక్సెస్ కాలేవు అన్నారు. కానీ 2 నెలలకే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి రెవెన్యూ రావడం స్టార్ట్ అయింది. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక యూట్యూబర్గా ఉండడం ఎంత కష్టం అనేది ఇంకొక యూట్యూబర్కి మాత్రమే తెలుసు. ఫ్యామిలీ కోసం టైం ఇస్తూ, వ్లాగ్స్ చేస్తూ ఒక 200 వీడియోస్ వరకు చేశాను. రిలేటివ్స్ అందరూ చూసేవారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేసేవారు కాదు. కానీ నేను ఎప్పుడు పట్టించుకోను. నా పాటికి నా హార్డ్ వర్క్ అనేది చేశాను. రెవెన్యూ వస్తుందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ నా ఛానల్ అనేది హ్యాక్ చేశారు. హ్యాక్ చేసిన తర్వాత మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్ అనేది నేను కంటిన్యూ చేయలేకపోయాను. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక యూట్యూబర్గా వీడియో షూట్ చేసి అప్లోడ్ చేసి యూట్యూబ్ కోసమే ఎంత టైం అనేది స్పెండ్ చేస్తామనేది మాకు మాత్రమే తెలుసు. హ్యాక్ అవడంతో నాకు మళ్ళీ యూట్యూబ్ పైన ఇంట్రెస్ట్ పోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి.